హరే కృష్ణ. నేను మీ అమ్మమ్మని. ఈరోజు మనం 16 పాసురం చదువుకుందాం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తమద్బోధ్య కృష్ణం పారాధ్యం సంసృతశతశిరసిద్ధమధ్యాపయంతి స్వాచిష్టాయం సృజనిగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கருக்கு பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடு கொடுத்தால் நப்பா மாலை பூமாலை சோடு கொடுத்தா சொல் தொல் கொடியே சூர் கொடுத்தா தொல்பாவை பாடியருள் வல்ல பல்வயலியாம் நாடு நீ வேங்கடவர்க்கன்னை விதியம்மா விம்மாத்து நாங்கடவா வண்ணமே நலுக்கு ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. 16వ పాసురం చదువుకుందాం. நாயகனாய் நின்ற நந்த கோப்புநடைய கோயில் காப்பானே கொடுத்தோன்றும் தோரண வாசல் காப்பானே மணிக்கதவம் தாழ் திருவாய் ஆயர் சிறுமிரையோ முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் நென்னாலே வாய் நேரந்த நான் தூய் மாயோ வந்தும் துயலை பாடுவான் வாயல் முன்ன முன்னம் மாதாதே அம்மா நீ நேசனி நிலக்கதவம் నీకే ఏలోరెంబావై. ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. ఈనాడు గోపికలందరూ నందగోప భవనానికి చేరారు. మనం భగవంతుని పొందడానికి ముందు మహాపురుషుల సమాశ్రయం లభించాలి. అట్లా లభించినదే మనకు ఆ లోనున్న భగవతత్వం అవగతం కాదు. బాహ్యమైన విషయముల నుండి వెనుదిరిగి భగవత్ విషయమునందు రుచి కలగడానికి ముందుగా సత్పురుషులతో సహవాసం చేయాలండి. సత్పురుషులతో మాట్లాడాలి. ఎలాగైతే లౌకిక విషయములతో పరిచయం అయి బాహ్యమైన విషయములందు రుచి కలిగిస్తుందో, ఆంతరమైన భగవత్ విషయాన్ని ఎరిగిన పెద్దలతో సహవాసం అందులో రుచి కలిగిస్తుంది. ఏ వాసన గల వస్తువుతో చేరిస్తే ఆ వాసన అంటినట్లు భగవత్ వాసన గల వారితో పరిచయం ఏర్పడింది అనుకోండి, అదే ఏర్పడుతుంది. అలాగే 10 రోజుల నుండి అందరినీ మేల్కొలిపారు. మేల్కొల్పి ఒక్కొక్కరి నుండి ఒక్కొక్క గుణాన్ని స్వీకరించారండి. ఇప్పుడు ఒక గురువు దగ్గరికి వెళ్ళాలి అనే కోరిక కలిగింది మనకు. ఆ గురువు ఉండే భవనం ఏదో నందగోప భవనం. ఆ నందగోపుడే గురువు అని, ఆయనే ఆయన భావమే మంత్రమని, ఆ భవనంలోనే స్వామి ఉన్నాడనే భావంతో దాన్ని మన పిల్లలు చేరారు. ఆ నందగోపుడట నాయకుడట, నడిపించేవాడు. ఎవరిని? కేవలం సంసార మార్గంలో ఉండి పొందవలసిన దాన్ని పొందలేక మానవ జీవితాన్ని వ్యర్థం చేసుకొని దారి తప్పి సంచరిస్తున్న వారికి దారి చూపి చేర్చువాడెవడో వాడే నాయకుడు. అట్టి నాయకుడని నందగోపుని యొక్క భవనానికి వచ్చారు. అది విశాలమైన భవనం, పెద్ద ప్రాకారం. ఆ ప్రాకారమునకు ఒక కాపలాదారుడు, ద్వారం దగ్గర ఒక కాపలాదారు ఉన్నారు. మొత్తం భవనం అంతని కాచేవాడిని కోయిల్ కాపానాయ్ అంటారు. ద్వారం దగ్గర ఉన్నవాడిని వాసలు కాపానాయ్ అంటారు. ఆ కోయిల్ కాపాని అనగా ఆ భవన పాలకుని మేల్కొలుపుతున్నారు. లేవయ్యా స్వామి, లేచి మాకు దారి ఇవ్వమని ప్రార్థించారు. ఏమి భవనం? మంత్రం. మంత్రమున తాను సదా అనుసంధిస్తూ దాని భావన ధరిస్తూ దానివల్ల లోకమంతా భగవత్ స్వరూపాన్ని దర్శించగలిగిన వాడెవడో వాడు పాలకుడు. కేవలం భవనమునకు కాదు పాలనవంతనం. పాలన అంటే తాను అనుసంధానం చేయుట, అనుభవించుట. సర్వత్రా భగవాన్ని దర్శనం చేయువాడు అట్టివాణ్ణి ముందుగా లేపుతున్నామండి. లోపలికి వెళ్ళారు. ద్వారం దగ్గర నిలబడి ఉన్నాడు. కొడితోర్తుం తోరణవాసలు కాపాని అంటారు వాళ్ళు. ఏటి అది? జెండాతో ప్రకాశిస్తుందట ఆ భవనం. ఎందుకు ఈ భవనానికి జెండా? కృష్ణ భగవానుడు కొంచెం దూర్తుడండి. ఆ దూర్తత చేత తన తండ్రిని మోసగించి ఇతరులకు ఎవరికీ లేని వైలక్ష్యము తన భవనానికి ఉండాలని ఒక జెండాను కట్టాడట. అర్ధరాత్రి వేళ ఎవరైనా పడతలు తనను పొందడానికి వస్తే తన ఇంటి ముందు గుర్తు తెలియాలని జెండా కట్టించాడు. అది చమత్కరిస్తూ ఉంటున్నారు ఇక్కడ. కాదు, ఆ జెండాయే నమహాట శబ్దం అట. నమ నమః అనే శబ్దమునకు ముందుగా మన లోపల తోచాలి. అది తోస్తే నేను కాదు, నాకు కాదు, నా కొరకు కాదు అనే భావన కలుగుతుంది. అది ప్రకాశించాలి ఆ ద్వారం మీద. ఆ ద్వారమే లోపలికి ప్రవేశించే మంత్రం. మనం రోజు చెప్పుకుంటున్నాం కదా, ఓం నమో నారాయణాయ. అలా ప్రాతకాలంలోని ఈ మంత్రం పఠించడం వల్ల మనకి ఎంత ప్రశాంతంగా ఉంటుంది. ఆ మంత్రంలో ముఖ్యంగా ప్రకాశించేది నమః. ఆ నమః శబ్దం యొక్క అర్థం భాషించేటటువంటి ఆ తోరణ ద్వారా వద్ద నిలబడి కాపలా కాసినాడు ఒక మహానుభావుడు. ఆయన్ని పిలిచి, అయ్యా, ఆ మణికవాటపు గడియని తీయవయ్యా అని ప్రార్థించారు.
గడియ తీయటం ఏంటి? లోపల భగవాన్ ఉన్నాడు. ఎక్కడా? మంత్రంలో. వెలుపల వీరున్నారు. లోపలున్న భగవాన్ని దర్శింప చేయాలంటే తలుపులు తెరవాలి. తలుపులు తెరవటం కాదు, మన లోపల ఉన్న అహంకారం మమకారములను లోపలికి నెట్టాలి. బయటికి తోసేవి తలుపులు కావివి, లోపలికి నెట్టే తలుపులు. ఈ అహంకారం మమకారం లోపలికి ఇమడాలి. నేను ఎవరు? భగవానుడు. నాది ఎవరు? భగవానుడిది. కాబట్టి నాది కాదు, నేను అనేవి మన నుండి లోపల వెళ్ళాలి. ఈ తలుపులను నీవు ఒక్కసారి తొయ్యి అని తలుపులు తెరవమని ప్రార్థించారు. ఎవరు మీరు అంటే గోపాలవంశంలో పుట్టినవారం, చిన్నపిల్లలం, ఆడపిల్లలం, మాకేం తెలియదు అన్నారు. ఇది కావాలి ప్రధానంగా. ఏం కావాలి? జ్ఞానం ఉన్నదని కానీ, జాతిచే కానీ, వయసుచే కానీ, పెద్దవారని కానీ అహంకారం లేని వారు మాకు కావాలి. అటి వారం వచ్చాం, మాకు తలుపులు తెరవచ్చు కదా, ఎందుకు? పరాయణే వాద్యం ఇస్తానన్నారు ఆయన స్వామి. మాకు నిన్నే మాట ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చాడు? దదామి బుద్ధి యోగం తం ఏన మాముప శాంతితే అనలేదా? నేను మీకు ఇస్తాను పరాయణే వాద్యం అంటే పురుషార్థం. ఏమి పురుషార్థం? పశువులను కాపాడే పశువుల కాపర్లా చేతిలో కర్ర పట్టుకొని భగవాన్ని మనం రక్షించడు, మనకు యోగ్యమైన బుద్ధిని ప్రసాదిస్తాడు. అదే మనకు రక్ష అని చెప్పాడు ఆయన. యోగక్షేమం వహామ్యహం, మీ యోగక్షేమాన్ని నేను వహిస్తానన్నాడు. అదే నేను ఇచ్చిన మాట. అందుకని నిద్ర నుండి లేపాలని వచ్చాం. నిద్ర లేపుటయ్యా అర్ధరాత్రి సమయమున కూడదు కూడదు వెళ్ళండి అంటున్నాడు ఆయన. అతడు కాదయ్యా స్వామి, లేస్తూ ఉంటే ఆ సౌందర్యం దర్శించాలని వచ్చాం. భగవంతుడు ఎంతకాలం నుండో మన హృదయాలు నిద్రించున్నాడు, మనం గుర్తించలేదు. స్వామి దగ్గరికి ఒక్కసారి చేరలేదు. స్వామి నిద్రిస్తున్నప్పుడు ఎంత అందంగా ఉంటాడో తెలుసండి. రాత్రులు పవలింపు సేవ చెయ్యాలి. అందుకని ప్రతి ఒక్కరు కూడా మనం మన దేవుని మందిరంలోని ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఆ భగవంతునికి ప్రసాదం నివేదన చేసి ఆ భగవంతుడు ఉచ్చిష్టని మనం ప్రసాదంగా తీసుకోవాలి. అప్పుడు రాత్రి సమయంలోని అతన్ని జోలపాడి మనం నిద్రిస్తే ఉదయం తీసినప్పుడు మనకి ఎంతో అందంగా ముద్దుగా కనిపిస్తాడు భగవంతుడు. ఆ సౌందర్యాన్ని దర్శించాలి. దర్శించడానికి వచ్చాం. భగవంతుడు ఎంతకాలం నుండో మన హృదయంలో నిద్రించున్నాడు, మనం గుర్తించలేదు. స్వామి దగ్గరికి ఒక్కసారి చేరలేదు. స్వామి నిద్రిస్తున్నప్పుడు ఎంత అందంగా ఉన్నాడో మీరు ఎవరైనా దర్శించారా? ఒకసారి దర్శించండి. అందుకని భవనంలోనికి వెళ్ళాలి. దానికి కావాల్సింది ద్వారపాలకుని అనుమతి. ఆయన అడ్డగించడానికి కొంచెం ప్రయత్నిస్తుంటే వద్దయ్యా వద్దు అడ్డగించకు అంటున్నారు. మీరే తలుపులు తీసుకుని లోపలికి వెళ్ళండి అమ్మా అంటున్నాడు ద్వారపాలకుడు. కాదు కాదు, మేము తోసుకుని వెళ్ళకూడదులే, నీవే తెరు అన్నారు. మన అహంకారం మమకారంలన్నీ మనమే తొలగించుకోవాలి. అది చేయడానికి సాధన కావాలి. అవి మనలో తొలగవు. తొలగించుకునే ప్రయత్నం చేస్తే మరింత విపరీత మార్గంలో ప్రవర్తిస్తే కానీ. కాబట్టి నీవే నీ చేతితో ఆ ద్వారములను వెనక్కి నెట్టి మాకు లోపలికి వెళ్ళడానికి మార్గం ఇవ్వయ్యా అని వాళ్ళు బతిమలాడుకుంటారు. నీకు నీవే దిక్కు, నీవు లోపలికి తొయ్యు అంటున్నారు. మనం భగవంతుని దర్శనం చేయడానికి ప్రతిబంధకం అనే అహంకారాన్ని, అంటే శరీరమే నేననే భావన, దీన్ని తొలగించవలసింది మహాపురుషుల యొక్క జ్ఞానమని హస్తము. ఆ హస్తంతో వారు తోస్తే అహంకారం లోపలికి వెళ్ళి ఈ అహం శరీరం కాక ఆ లోపలున్న భగవానుడే నేననే భావం కలుగుతుంది. అది కలగాలి ప్రతి ఒక్కరికి. అందుచేత నీవు మాకు లోపలికి ప్రవేశం కల్పించవలసిందని భవనపాలకుడిని ద్వారపాలకుని ప్రార్థించారు. అప్పుడు ద్వారపాలకుడు తలుపులు తీయగా గోపికలు లోపలికి వెళ్ళి చేరారటండి. లోపల 4 మంచాలు. మొదటి మంచం మీద నందగోపాలుడు, రెండో మంచం మీద యశోదాదేవి, మూడో మంచం మీద కృష్ణ భగవానుడు, ఇక నాలుగో మంచం మీద బలరాముడు ఉన్నారు. ఈ సన్నివేశం దర్శించారండి. నలుగురిని లేపుతున్నారు. ఎంత వైకుంఠంగా ఉందంటే ఆ దర్శనం. నిజంగా ఈ గోపికలందరూ చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే ఈ 15 రోజుల పాసురాలు చక్కగా గడిచిపోయాయి. ఈ 16 పాసుల్లోని ఎంత మధురమైన సన్నివేశాన్ని మనకు చూపించారు. అసలు మనం ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, ఈ 17 పాసురాలు ఒక ఎత్తు, 5 పాసురాలు వేరు, 6 2 15. ఈ 16 గోపికను లేపడానికి ఇక్కడికి వచ్చారు. మీరు ఎందుకు వచ్చారు, ఆ ద్వారపాలకులు లేపండి ఎలా అర్థిస్తున్నారో అంతా చూపిస్తున్నారు. దీనిలో ఆచార్య గృహం చేరటం చెప్పారు కదా, ఇక్కడ ఆచార్యుడు ఎవరు? నిన్న కూడా మనం పాడాం ఆ నందగోపకుని. ఎందుకంటే గోకుల్లో ఉన్న వాళ్ళకు ఏమేం కావాలో వాళ్ళ అవసరాలు తీరుస్తూ వాళ్ళ సక్రమైన దారిలో నడుపుతూ ఉన్నవాడు నందగోపుడు. అందుకని అతన్ని ఆచార్యగా భావించి ఆ ఆచార్య ఇంటికి వచ్చారంటారు. ఇప్పుడున్న భవనపాలకుడి దగ్గరికి వచ్చి ప్రార్థిస్తున్నారు. మనందరికీ తెలుసు కదా, ముందే చెప్పుకున్నాం. మనం గుడిలోకి వచ్చామనుకోండి, ప్రధానమైన దైవం దగ్గరికి వెళ్ళిపోకూడదు. ద్వారపాలకుడిని, క్షేత్రపాలకుడిని, ఇంకా అక్కడ ఉన్న వినాయకుడిని, లక్ష్మీదేవిని అందరినీ దర్శించి అప్పుడు అర్చామూర్తిని దర్శిస్తాం, అంతే కదా. ఇక్కడ ప్రధానమూర్తి ఎవరు? శ్రీకృష్ణ భగవానుడు. భవనం అంటే ఆయన ఎక్కడ ఉంటే అక్కడే దేవాలయం. అందుకని అక్కడికి వచ్చి వారు అర్థిస్తున్నారు. అయితే గోపికలందరూ ఆండాళతల సమూహం ఆ నందగోపుని భవానికి చేరి అందరికీ నాయకుడైన నందగోపకుడా వచ్చి మమ్మల్ని దర్శించు, నీ దర్శనం కోసం వచ్చావు అని చెప్పి బతిమలాడుకున్నాం. దయచేసి మమ్మల్ని లోపలికి వెళ్ళనివయ్యా అని అక్కడ ఉన్న కాపలా అతన్ని కూడా బతిమలాడుకుంటున్నారు. ఇంకేం చెప్తున్నారు? చక్కటి జెండాను పెట్టావు, ఎందుకు? మాకు నేను మాట ఇచ్చావు కదా, ఏమని? మీరు మా ఇంటికి వస్తానన్నారు కదా, అది తెలియడం కోసం, మీరు మా ఇల్లు గుర్తుపట్టడం కోసం మీకు ఒక జెండాన్ని పెడతానని చెప్పారు కదా. అగా గరుడ ధ్వజం అదే. శ్రీకృష్ణుడు ఎక్కడుంటే గరుడ ధ్వజం అక్కడే ఉంటుంది. ఆ గరుడ ధ్వజంతో అందమైన తోరణాలతో ఈ ద్వారాన్ని కాపాడే ఓ ద్వారపాలకుడ, అందమైన మణులతో పొదిగిన ఆ ద్వారాన్ని తెరవయ్యని ఎంతో బతిమాడుకుంటున్నారు. మేము గోపబాలకులం, అన్యం పుణ్యం ఏమీ తెలియని వాళ్ళమయ్యా. మమ్మల్ని మాయావి నింద్రనీలమని ప్రకాశంతో వెలిగి ఆ శ్రీకృష్ణ పరమాత్మ మాకు ధ్వని చేసే ఒక పరాయని వాద్యం ఇస్తానని చెప్పారు, అందుకనే వచ్చాం. నిన్నే మాకు మాట ఇచ్చారయ్యా, అందుకే తెలతెల వారుతుండగా వచ్చేసాం. అంతేగాని మరి మాకు ఏ ఆలోచన లేదు.
ప్లీజ్ అంటే బతిమలాడుకుంటున్నారు అతన్ని. అసలు ఈ గోపికలు చెప్తున్నారండి, ఎందుకంటే ఇలా చెప్తున్నారు, అప్పటికే శ్రీకృష్ణుని చూడడానికి గోపికల రూపంలో చంపడానికి వచ్చింది కదా, చూడడానికని వచ్చింది ఆవిడ, వచ్చి చంపి విషపాలు ఇచ్చి చంపేద్దామని వచ్చింది కదా కంసుడు పంపిస్తే, ఆవిడ గోపిక రూపంలో వచ్చిందట పోతన. అలాగే బండి రూపంలో శకటాసురుడు వచ్చారట. అలా అగాసురుడు గుర్రం రూపంలో, వృత్తాసురుడు గాలి రూపంలో, బకాసురుడు పక్షి రూపంలో అంటే పెద్ద కొంగ రూపంలో వచ్చారు. కాబట్టి ఈ ద్వారపాలకుడు ఈ గోపికల్ని అడ్డు చెప్తున్నారు. కేసి అనే రాక్షసుడు వచ్చారు. ఇంకా చాలా చాలా రూపంలో శ్రీకృష్ణుని చంపడానికి చాలామందిని కంసుడు పంపించారు. మేము అలాంటి వాళ్ళం కాదయ్యా బాబు, నువ్వు అవన్నీ పట్టించుకోకు, మేము కృష్ణుని ప్రేమించే గోపికలం కాబట్టి మమ్మల్ని ఆయన చూడడానికి వదలవయ్యా అంటే, మీరెంత పరిశుద్ధ భావంతో చెప్పినా నేను పంపించనంటే పంపించను. అప్పుడు వీళ్ళు చాలా బతిమలాడుకొని స్వామిని చూడడమే కాదు కళ్ళారు చూసి మొత్తానికి ఎలాగైతే ద్వారం తెరుచుకొని వెళ్ళిపోయారు. కళ్ళారు చూసి అక్కడ సన్నివేశం చూసి మైమర్చిపోయారు ఒక్కొక్కరు. కాబట్టి నువ్వు ముందు తలుపు తీయవయ్యా అని బతిమలాడారు, తీయలేదు. ఇంకా ద్వారాలు కూడా ఎలా ఉన్నాయంటే ప్రేమతో ఒకదానికొకటి అతుక్కున్నట్లుగా చాలా దగ్గరగా దృఢంగా ఉన్నాయట. అటువంటి తలుపులు తెరుచుకొని ఆయన్ని లోపలికి వెళ్ళమని బతిమలాడుకొని లోపలికి వెళ్ళిపోయి చక్కగా సన్నివేశాన్ని దర్శనం చేసుకున్నారు. ఎలా ఉన్నారు? మొదటి మంచం మీద నందగోపాలు, నందబాలుడు, నందుడు, రెండవ మంచం మీద యశోదామాత, మూడవ మంచం మీద శ్రీకృష్ణ భగవానుడు, నాలుగో మంచం మీద బలరాముడు. చక్కని సన్నివేశం మనకి ఈ గోపికలు ప్రేమతో చూపిస్తున్నారు. చూసారా? అలాంటి దర్శనాన్ని అలాంటి దృశ్యాన్ని చూసినప్పుడు మనం చక్కగా దండం పెట్టుకొని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవిందా గోవిందా. ఇలాంటి మంచి మంచి విషయాలు మరీ మంచి ముందుకెళ్ళే పాసులలో తెలుసుకుందాం. ఆండాళ్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.